Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం శ్రీ ఆదిశంకరాచార్యుల వారు అందించిన ఒక అద్భుతమైన గ్రంథం ఆత్మబోధ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందామండి. మహాసముద్రం అంత ఆత్మజ్ఞానాన్ని కేవలం 68 శ్లోకాల్లో ఇమిడ్చి శ్రీ ఆదిశంకరాచార్యుల వారు మనకి ఇచ్చిన గ్రంథమే ఆత్మబోధ. ఆత్మబోధ ఆధ్యాత్మిక సాధకుల కోసం, వారికి ఆధ్యాత్మిక మార్గంలో సులభంగా అర్థమవటానికి కరుణతో కొన్ని సూచనల్ని ఈ గ్రంథ రూపంలో ఇచ్చారు శ్రీ జగద్గురువులు. మొదటి శ్లోకంలోనే ఆయన విషయాన్ని చాలా చక్కగా స్పష్టం చేశారు. శ్లోకం ఇలా చెప్తారండి ఆయన: తపస్సు చేత పాపాలు పోగొట్టుకున్న శాంతచిత్తులు, కోరికల్ని జయించి మోక్షాపేక్ష కలిగిన సాధకుల కోసం ఈ ఆత్మబోధ అనే గ్రంథం రాయబడింది. గ్రంథంలో చెప్పిన విషయాలు ఏమిటో చూద్దాం. ఇందులో ప్రతి శ్లోకం ఒక ఆణిముత్యమే, ప్రతి సూచన ఒక అమృత బిందువే. రెండవ శ్లోకంలో ఆయన ఇలా చెప్తున్నారు: ఆధ్యాత్మిక సాధనలో మిగిలిన మార్గాల కంటే జ్ఞాన మార్గం ఉత్తమమైనది. అగ్ని లేనిది వంట చేయటం సాధ్యం కాదు. అదేవిధంగా జ్ఞానం లేనిది మోక్షం ప్రాప్తించదు. మూడో శ్లోకంలో కర్మ మాయని నిర్మూలించలేదు. కర్మ మాయ కంటే వేరు కాదు. చీకటిని తొలగించాలి అంటే దీపమే కావాలి. అదేవిధంగా మాయని అధిగమించాలంటే జ్ఞానమే కావాలి. ఎందుకంటే కర్మలు చేయాలంటే మనసు, బుద్ధి, శరీరం కావాలి. అవి మాయతో కప్పబడి ఉంటాయని మనందరికీ తెలుసు. నాలుగో శ్లోకంలో అజ్ఞానం వలన సాధకుడికి ఆత్మ పరిమితమైనట్టు కనిపిస్తుంది. జ్ఞానంతో అజ్ఞానం పూర్తిగా తొలగినప్పుడు సూర్యుడు ప్రకాశించినట్టు ఆత్మ స్వయంగా ప్రకాశవంతమవుతుంది, సాధకుడికి తెలుస్తుంది. అంటే ఆత్మ అతనికి సాక్షాత్కరిస్తుంది. ఐదవ శ్లోకంలో చెప్తారండి, అజ్ఞానంతో కలుషితమైన అంతరంగాన్ని జ్ఞానంతో శుద్ధి చేయాలి. శుద్ధి కార్యక్రమం పూర్తి కాగానే ఆత్మ శుద్ధ విశ్వ చైతన్యంతో కలిసి ఆనందమయం అవుతుంది. తర్వాత శ్లోకాల్లో మనం కలలు కంటున్నంతసేపు అది నిజం అనుకుంటాం, మేలుకున్నాక అది కళ అబద్ధమని తెలుసుకుంటాం. అలాగే శుద్ధ జ్ఞానం కలగనంత వరకు, అంటే జ్ఞానోదయం పొందనంత వరకు మాయా ప్రపంచాన్ని, తాత్కాలిక సంతోషాల్ని నిజం అనుకుంటాము. జ్ఞానం కలిగాక అది అంతా ఒక కళ, ఒక అబద్ధం అని తెలుసుకుంటాము. బ్రహ్మజ్ఞానం కలగనంత వరకు సృష్టి అంతా నిజం అనుకుంటాము. తరువాత శ్లోకాల్లో పరిశుద్ధమైన నీటికి రంగు, రుచి, వాసన ఉండవు. ఉపాధి దోషం వలన నీటికి రంగు, రుచి, వాసన వస్తాయి. అదేవిధంగా పరిశుద్ధమైన ఆత్మకి ఉపాధి దోషం వలన పేరు, జాతి, ఆశ్రమం, ధర్మం అనేవి కల్పించబడతాయి. ఈ మాయ తొలగగానే పరిశుద్ధమైన ఆత్మ దర్శనమిస్తుంది.
పంచభూతాల వలన చేసిన కర్మలని బట్టి శరీరం ఏర్పడుతుంది. ఈ శరీరమే సుఖ దుఃఖాలని అనుభవించే స్థానం. పరిశుద్ధమైన ఆత్మ పంచకోశాలతో చుట్టబడి అనేక జన్మలకి కారణమవుతుంది. యుక్తితో పంచకోశాలని ఆత్మ నుంచి వేరు చేయగలగాలి సాధకుడు. మేఘాలు కదులుతుంటే ఆకాశంలో చంద్రుడు కదులుతున్నాడు అనుకుంటాడు అవివేకి. అదేవిధంగా ఇంద్రియాలు చేసే పనిని ఆత్మకి అంటగడతాడు అజ్ఞాని. సూర్యునికి ప్రకాశం, నీటికి చల్లదనం ఎలా స్వాభావికమో అలాగే ఆత్మకి సచ్చిత్ ఆనందం స్వాభావికం. మరొక శ్లోకంలో 26వ శ్లోకంలో ఇలా చెప్తున్నారండి. ఆత్మకి మార్పు లేదు, బుద్ధికి స్వతః జ్ఞానం లేదు. మనిషి భ్రమ వలన నేను తెలుసుకున్నాను, నేను చేస్తున్నాను, నేను చూస్తున్నాను అనుకుంటాడు. తర్వాత శ్లోకంలో తాడుని చూసి పాము అని భ్రమించినప్పుడు మనిషికి భయం కలుగుతుంది. నేను జీవుడిని, నేను ఈ శరీరాన్ని అని భ్రమలో ఉన్నంతకాలం భయం కలుగుతూనే ఉంటుంది. నేను జీవిని కాదు పరమాత్మని అనే నిశ్చయ జ్ఞానం కలిగినప్పుడు భయం పూర్తిగా తొలగి నిర్భయులవుతారు. ఇవి కొన్ని శ్లోకాల వరకండి. మిగిలిన శ్లోకాలు ఇంకా కొంచెం లోతైన జ్ఞానాన్ని ఇస్తాయి. అవి తర్వాత భాగంలో తెలుసుకుందాము. గురుదేవుల ఆశీస్సులు సదా మనందరికీ ఉండునుగాక.